ఎంత అవుతుంది కదా?
జై ముదిరాజ్. నా పేరు Potlakayala Venkateshwara ముదిరాజ్.
మూడు వేల
నేను ముదిరాజ్ జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్. రేపు నీలం మధు ముదిరాజు గారి పిలుపు మేరకు కరీంనగర్లో ముదిరాజుల ప్రపంచ ముదిరాజులది సింహగర్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
అంటే మరి అక్కడ ఇక్కడ రెండు మా ఫ్రెండ్స్
ఇవాళ ముదిరాజులు రిజర్వేషన్ పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థికంగా అన్నిట్లో వెనుకబడి ఉంది కనుక నీలం మధు ముదిరాజు గారు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ రిజర్వేషన్ తాడు పేడో తేల్చుకుందామని అంశం మీద కరీంనగర్లో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది.
అంటే దానికి ఏదో దాన్ని ఏమంటారు,
ఆ ఒక నిర్వ కార్యక్రమానికి ముదిరాజు అధిక సంఖ్యలో పాల్గొని మన రిజర్వేషన్ని సాధించుకునే దిశగా మీరందరూ ముందుకు రావాలని ఆశిస్తున్నాను.
అందులో అందులో భూమికి వస్తుందా, మధ్యలోకి వెళ్ళి వస్తుందా? వెళ్ళాక కిటికీ దగ్గరికి వెళ్ళి
ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మనకు కామారెడ్డి డిక్లరేషన్లో ముదిరాజుల రిజర్వేషన్ పైన హామీ ఇవ్వడం జరిగింది.
దానికి దానికి వేస్ట్ దాన్ని
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జీవో ఫిఫ్టీన్ ఇవ్వడం జరిగింది.
చేస్తే
కనుక దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఆలోచించి ఈ ముదిరాజులకు రిజర్వేషన్ని తొందరగా కలిగిస్తే ఇలా ముదిరాజ్ జాతి మొత్తం మీకు రుణపడి ఉంటుంది. కనుక దయచేసి మీరు ఈ రిజర్వేషన్ పైన క్యాబినెట్ నిర్ణయం తీసుకొని తొందరగా ప్రకటించవలసిందిగా కోరుతూ వెంకటేష్ ముదిరాజ్.
ఎక్కువ అవుతుంది అంటావా?